మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఏకుని ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు దేవుడు వెలిగించబోయే ముందు కృతజ్ఞత స్తుతులు చెల్లిద్దాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, మంచి ఆరోగ్యం ఇచ్చి ఆయన మాటలు వినగలిగే భాగ్యం ఇచ్చినందుకు దేవుడికి, మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో పరలోకమందున్న మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, దేవుడు ఏ మాటల చేత అయితే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటల చేత వెలిగించుకొని రోజంతా ఆ వెలుగులో ప్రకాశిస్తామని మరి దేవుణ్ణి మొరపెడుతూ మరి మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. చూడగలిగితే కీర్తన గ్రంథం 27వ అధ్యాయం 4వ వచనం కింద భాగంలో రాయబడిన దేవుని పిల్లారా, యెహోవా ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలమంతా నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను అని రాయబడింది దేవుని పిల్లరబ్బా, ఎంత ధన్యత, ఎంత ఆనందం దేవుని పిల్లారా. యెహోవా ప్రసన్నత చూచుటకును, అసలు ఆయన ప్రకాశము, అతని ప్రసన్నత నేను చూడాలని అంటే భక్తుడు అంటే ఏం చేస్తున్నాడంటే ధ్యానం చేస్తున్నాడు దేవుని పిల్లారా. ఇది చూడండి, యెహోవా ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును, అంటే దేవుని మందిరంలో ప్రతిదినము వెళ్ళి ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతా నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. యెహోవా మందిరంలో నివసింప ఎందుకు కోరుచున్నాడంటే, ఇంట్లో ఎప్పుడు ప్రార్థన చేద్దామన్నా ఎప్పుడు లోక సంబంధమైన ఆలోచనలు, లోక సంబంధమైన అన్నీ గుర్తొస్తుంటాయి. అదే యెహోవా మందిరంలోకి వెళితే ఆయన ధ్యానిస్తున్నప్పుడు, ఆయన ప్రసన్నత మనం చూస్తున్నప్పుడు, ఆయనతో మనం అనుభవించే ఆ అనుభవమే వేరు దేవుని పిల్లారా. ఆ మహిమ, ఆయన కృప మనం అనుభవిస్తున్నప్పుడు ఏమీ మనకు గుర్తురావు. అందుకనే నేను యెహోవా మందిరంలో ఎక్కువ నివసింప కోరుకుంటున్నాను, అదే నాకు కావాలా, నా జీవితానికి పరమార్థం అదే అని కోరుతున్నాడు దేవుని పిల్లారా. మన జీవిత కాలంలో మరి రోజంతట్లో యెహోవా మందిరంలో ఒక గంట మనం గడపగలుగుతున్నామా? ప్రార్థన చేయగలుగుతున్నామా? ఆయన ప్రసన్నత మనం అనుభవించగలుగుతున్నామా? ఆయన మందిరంలో గడిపే అవకాశం అసలు మనకున్నదా లేదని ఈ మాటలను బట్టి మనం పరీక్షించుకొని పరిశోధన చేసుకొని ఒక్క గంటైనా దేవుని మందిరంలో ప్రతిదినము ప్రతిరోజు గడపగలిగే భాగ్యం మనకిచ్చినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా.
నీ మందిరంలో నేను నివసింప కోరుతున్నాను అని అడుగుతున్నాడు తండ్రి. అట్టి భాగ్యం ఒక్క గంటైనా ప్రతిదినం నీ మందిరంలో గడపగలిగే భాగ్యం మాకేమని అడుగుతూ, నీ ప్రసన్నత అనుభవించగలిగే భాగ్యం మాకేమని అడుగుతూ తండ్రి నైనా, ఎంతమంది అయితే నీ మందిరంలో గడపలేక నీ ప్రసన్నత అనుభవించలేక బ్రతుకుతున్నారు అట్టి బిడ్డలకి అట్టి భాగ్యం మీరు ఇవ్వమని అడుగుతూ తండ్రి నైనా, ఇదిగో తండ్రి ఎంతమంది అయితే ఉద్యోగాలు కావాలని మొరపెడుతున్నారు సహాయం చేయనైనా, వ్యాపారములు అభివృద్ధిగా కావాలని ఎదుట కన్నీరు కారుస్తున్నారు సహాయం చేతండి. చేతి పనులు నైనా సహాయం మీరు అభివృద్ధి చేస్తూ ఉద్యోగంలోనైనా బిడ్డలకు అభివృద్ధినిచ్చి సహాయం చేయ మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.